ఏపీ బీజేపీలో ముఖ్యమైన పదవిలో ఉన్న ఒక నాయకుడి నుంచి ఈరోజు ఒక కీలకమైన ఇన్పుట్ అందుతూ ఉంది. ఆయన ఏమంటారంటే, అసలు బీజేపీకి టీడీపీకి పొత్తు దాదాపు ఖరారైపోయింది, ఇంకా సీట్లు నిర్ణయించుకోవడమే తరువాయి అన్నటువంటి వార్తలు కథనాలు నిజం కాదు. ఇవి కేవలము బీజేపీ టీడీపీ నాయకత్వం కావాలని వీటిని ప్రచారం చేస్తూ ఉంది, ప్రచారంలో పెడుతూ ఉంది. అంతా అయిపోయిందని మేము కూడా కమిట్ కావాల్సిన ఒక పరిస్థితి కల్పిస్తూ ఉంది అని ఆయన అంటారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక 2 రోజుల కిందట నేను కూడా ఇటువంటి ఒక వార్త చెప్పాను, తర్వాత మళ్ళీ రెండో వైపు నుంచి కూడా చెప్పాను. ఇందులో బీజేపీ డబుల్ గేమ్ కూడా ఉంటుంది, ఉండదని నేనేం చెప్పట్లేదు. కానీ తెలుగుదేశం అంతా అయిపోయింది అని చెప్తున్నది మటుకు నిజం కాదు అని ఆ రాష్ట్ర నాయకుడు చెప్తున్నాడు. అంతేకాకుండా ఆయన చాలా రోజులుగా ముఖ్య పదవుల్లో ఉంటూ ఉన్నారు. అంతేకాకుండా ఇది ఢిల్లీలో సీనియర్ నాయకులు చాలా స్పష్టంగా చెప్తున్నారు అని కూడా ఆయన చెప్తున్నారు. కొన్ని పేర్లు ఎవరు ఏంటి నా సోర్సులు ఆయన చెప్పేవి వీటిని గురించి కూడా కొద్దిగా పరిశీలించుకోవడం జరిగింది. మొత్తానికి బీజేపీలో పెద్ద భాగం కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళతో సహా మేము పొత్తు అయితే పెట్టుకోలేదు, అదేదో అంతా అయిపోయింది అన్నట్టుగా చెప్పడం సరికాదంటున్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా గుర్తొస్తుంది, సంబంధం లేదు కానీ ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ కూడా మోదీని బలపరుస్తారు, అందరికీ తెలిసిన విషయమే. అలా మోదీని బలపరిచే వాళ్ళలో ఒకరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇంకొకరు నవీన్ పట్నాయక్. ఈ పేర్లు మనకు ముందు వినిపిస్తుంటాయి. చంద్రబాబు నాయుడు కూడా బలపరిచినా ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, ఎక్కువ ఎంపీ సీట్లు లేవు కాబట్టి దానికి పెద్ద ప్రాధాన్యత ఉండదు. కాబట్టి ఆ ఒరిస్సాలో బీజేడీ బిజు జనతా దళ్తో బీజేపీ పొత్తు పెట్టుకుంటుందని వార్తలు బాగా విహారం చేశాయన్నమాట. అంటే ఎప్పుడూ వచ్చే ఎన్నికల్లో అవసరం కాబట్టి సంఖ్యాబలం తగ్గిన ఇబ్బంది లేకుండా ఈసారి కలిసి వెళ్తే మంచిది అనుకుంటున్నానని వార్తలు విహారం చేశాక బీజేపీ ఒరిస్సా శాఖ అధ్యక్షుడు చాలా స్పష్టంగా ఒక ప్రకటన చేశాడు. మాకు బీజేడీకి ఏం సంబంధం లేదు, మేము గట్టిగా పోరాడతాము, రాష్ట్ర రాజకీయాల్లో మేమిద్దరమే ఒకరితో ఒకరు ఢీకొంటాము అనే పద్ధతిలో ఆయన ప్రకటన చేశాడనమాట. అంటే కొన్ని వర్గాలు కొన్ని మీడియాలు ప్రచారంలో పెడుతున్నాయి, కానీ ఏపీలో మటుకు అటువంటిది ఏం లేదు. తెలుగుదేశం నుంచి బీజేపీలోకి వచ్చిన వాళ్ళు దీన్ని ఎక్కువ ప్రచారంలో పెడుతున్నారు. దీని సోర్స్ ఏంటంటే కూడా వాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు. మేమైతే ఇప్పటికీ అయితే ఇక్కడ ఒకటి గుర్తించాలి, ఇప్పటికీ అనే మాట మటుకు చెప్తున్నారు. అంటే ఎప్పటికీ కుదరదు, మేము తీర్మానం చేసామని చెప్పడం లేదు. కానీ దీనికి నేను చేసిన ఇంకొక వీడియో కూడా సంబంధం ఉంది. మొన్ననే ఒక పత్రికాధిపతి అంత భయమా, టీడీపీకి అని కూడా నేను చెప్పాను కదా. ఆయన నిన్న కూడా రాస్తున్నాడు ఏమని, ఇంత జరిగిన తర్వాత కూడా జగనే గెలుస్తాడని బీజేపీ ఎందుకు భావిస్తూ ఉంది, బీజేపీ ఢిల్లీ పెద్దలు ఎందుకు భావిస్తున్నారని ఆయన క్వశ్చన్ వేశాడు. ఇప్పుడు ఈ మిత్రుడు చెప్పిన దానికి దానికి కొంచెం టాలీ అవుతూ ఉంది. అంటే జగన్ ఎలాగో గెలుస్తున్నప్పుడు అతను మనకు బేషరతుగా మద్దతు ఇస్తూ మనకు లోబడి ఉంటున్నప్పుడు మనం ఎందుకు రిస్క్ తీసుకోవాలి? వాళ్ళిద్దరినీ కొట్టుకోనివ్వండి, అందులో గెలిచేవాళ్ళు గెలుస్తారు, ఎవరు గెలిచినా మన దగ్గరికే వస్తారు, మన మీదే ఆధారపడతారు. అటువంటిప్పుడు మన మీద ఒకవైపు కమిట్ కావాలి, రెండోది మన సొంత బలాన్ని మనం ఎప్పుడు పెంచుకోవద్దా, మనం ఎప్పుడు పరీక్షించుకోవద్దా? కనీసం పురంధేశ్వరి అధ్యక్షురాలు అయిన తర్వాత పూర్తిగా తెలుగుదేశం వైపు తిప్పేశారు, దీని నుంచి బయటికి రావాలి. ఇప్పుడు తాజాగా అయితే కాంగ్రెస్ కూడా యాక్టివైజ్ అవ్వడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది, కమ్యూనిస్టులతో కూడా కలుస్తానంటుంది. ఇటువంటిప్పుడు మనం సైద్ధాంతిక పోరాటం చేయాలి కదా. అక్కడ వస్తే ఒకటో రెండో సీట్లు వస్తాయి, వాటి కోసం మళ్ళీ మనం ఇంకోసారి తెలుగుదేశంలోకి వెళ్తే మనం స్వతంత్రంగా పెరిగే అవకాశం ఎప్పటికీ రాదు అని ఒక వర్గం చాలా బలంగా వాదిస్తుంది. ఆర్ఎస్ఎస్ కూడా జగన్ రావచ్చు అనే భావనలోనే వాళ్ళు మళ్ళీ వ్యక్తం చేస్తున్నారు, అందువల్ల కూడా భయపడుతున్నారు. వాళ్ళు ఇలా వెనక్కు తగ్గుతున్నారని తెలియటం వల్లనే తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మనది అయిపోయింది అయిపోయింది అనే భావాన్ని ఎక్కువగా ముందుకు తెస్తున్నారు. ఇది వాళ్ళ వాదన. మీరు చూస్తే టీవీ చర్చల్లో కూడా ఈరోజు నిన్న ఇది చాలా ఎక్కువగా నలుగుతూ ఉంది. అంటే బీజేపీ నాయకులు ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నారు. అంటే ఒక బలమైన వర్గం టీడీపీకి అనుకూలంగా ఉంది. ఎంత అంటే నిన్న ఆ పార్టీ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి ఏదో చర్చలో పాల్గొన్నదాన్ని ఆ పార్టీ అధికార ప్రతినిధి ఒక ఆయన ప్రత్యేకించి ఖండిస్తూ నిన్న మాట్లాడారు. మా పార్టీలో వ్యక్తులు ముఖ్యం కాదు, మా అధిష్టానం చెప్పేదే ముఖ్యమని. పురంధేశ్వరి కూడా మా అధిష్టానం చెప్పేదే ముఖ్యమని అంటున్నారు. మరి అధిష్టానం ఏమీ చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు తెలుగుదేశం అంతా అయిపోయిందన్న భావం కలిగిస్తున్నారని, ఇదంతా కుక్కడప్ స్టోరీ, కట్టుకథ, కల్పితం అని వాళ్ళు బలంగా ఖండిస్తున్నారు. ఇది వైసీపీ వాళ్ళు కూడా మోస్తున్నారు. వైసీపీ వాళ్ళు కూడా బీజేపీ టీడీపీ కలవడం లేదు, ఇదంతా చంద్రబాబు చేస్తున్నదే అని వాళ్ళు అంటున్నారు. మరి దీన్ని నిజానిజాలు తెలియాలంటే మనం ఇంకొద్ది రోజులు ఆగాల్సిందే. ఎందుకంటే బీజేపీ దీన్ని క్లియర్ చేయదు. వాళ్ళకి అస్పష్టత ఇలాగే ఉండటం, ఇద్దరు తమ కేసు చూడటం కావాలి. అది ఇది నిజంగా వార్త నిజమైతే వైసీపీ వాళ్ళు వాళ్ళ మీడియా బలపరచదు, అసత్యమైనా కానీ తెలుగుదేశమును బలపరిచే మీడియా చెప్పదు. కాబట్టి ఇది ఒక చాలా విచిత్రమైన పరిస్థితి. బహుశా ఇంకొన్ని రోజులు ఈ అస్పష్టత కొనసాగవచ్చు. కానీ ఎవరు చెప్పేది కూడా కేవలం ఊరికే నమ్మకం. ఈ మధ్యలో జనసేన కూడా ఒకటి ఉంది. జనసేనలో కీలక పదవిలో ఉన్న ఒక నాయకుడు కూడా నాకు మొన్న మధ్య మీకు కూడా చెప్పాను నేను, వెయిట్ అండ్ సీ, ఏదైనా జరిగే అవకాశం చాలా ఉంది అని ఆయన చెప్పేది ఏంటంటే జనసేన వైసీపీతో కలిసే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు, ఎందుకంటే అనేక విషయాల్లో తేడాలు వస్తాయి అన్నట్టుగా. నేనైతే అదొకటి నమ్మట్లేదు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు టీడీపీని వదిలి రావచ్చు అనేది నమ్మడం లేదు. కానీ మిగిలినవైతే ఈ బీజేపీ జనసేనలకు సంబంధించిన వాళ్ళే, ఇంకా అంతా అయిపోలేదు. Last word is not set. తర్వాత బీజేపీ టీడీపీతో వెళ్తుంది అనేది మట్టుకే నిజం కాదు, ఇది కావాలని ప్రచారంలో పెడుతున్నారని వాళ్ళు అంటున్నారు. వాళ్ళు చెప్తున్న విషయం మనం చెప్పుకుంటున్నాం, కానీ మనకు బీజేపీ దాని ఎత్తుగడలు ఇవన్నీ కూడా మనకు తెలుసు కదా. But there are two voices, two serious differences అనేది అయితే మనకు కనిపిస్తుంది. బీజేపీ హైకమాండ్ అధిష్టానం ఇప్పటికైతే దీన్ని ఏమి తేల్చాలి, క్లించ్ చేయాలని వాళ్ళు అనుకోవట్లేదు. వాళ్ళు ఉండి మనం చివరిలో నిర్ణయించుకుందామనే ఒక సెక్షన్ అసలు వద్దు, తెలుగుదేశంతో పెట్టుకోవడం వల్లే మనం ఎప్పటికీ సొంతంగా పెరగలేకపోయాం, కనీసం తెలంగాణలో పెరిగినంత కూడా ఆంధ్రలో పెరగలేదు, అందువల్ల మనం ఈసారైనా సొంతంగా వెళ్ళాలి. ఒకప్పుడు మనకు 4 సీట్లు వచ్చాయి, ఓట్ల శాతం కూడా బాగానే వచ్చింది 98లో 96లో, మళ్ళీ మనం ప్రయత్నిస్తే అది జరుగుతుంది అనే మాట వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటనేది కూడా బీజేపీకి కొంచెం, బీజేపీ జనసేనతో పొత్తుందా లేదా అంటే కూడా వీళ్ళు రెండు రకాలుగా చెప్తున్నారు. తెలుగుదేశంతో ఉంది కాబట్టి మాతో పొత్తు ఉండదని చెప్తారా, లేక ఆయన తెలుగుదేశంతో వెళ్ళినా మిగిలిన సీట్లలో మేము కొన్ని చోట్ల పెట్టుకోవచ్చు అని చెప్తారా, లేదా పొత్తే లేకుండా ఊరికే పోటీ కంటెస్ట్ అవాయిడింగ్ the contest అంటారు, అట్లా ఏమైనా చేస్తారా? సో ఇన్ని రకాల అవకాశాలు, పాసిబిలిటీస్ మనకు కనిపిస్తున్నాయి. ఒకటైతే చెప్పొచ్చు, ఇది ఇప్పటికి కూడా ఇంకా అపరిష్కృతంగా ఉంది ఈ అంశం అనేది అయితే చెప్పొచ్చు. టీడీపీ సైడ్ మటుకు అదేం లేదు, వాళ్ళు గట్టిగానే అంతగా అయిపోయింది, మేము తొందరలో తేలుస్తాము వాళ్ళ సీట్లు అనే మాట మాత్రం చెప్తున్నారు. చాలామంది మిత్రులు రెండు చెప్తే ఎట్లా లేదా అస్పష్టం అది ఇది అంటున్నారు. కాబట్టి స్పష్టంగా చెప్పేది ఏంటంటే బీజేపీలో చాలామంది దీన్ని ఖండిస్తూ ఉన్నారు, మాకు ఇంకా ఎలాంటి పొత్తు కుదరలేదు అని చెప్తున్నారు. జగనే గెలుస్తున్నప్పుడు మనం ఎందుకు మళ్ళీ టీడీపీ వైపు వెళ్ళాలి అనే ఆలోచన కూడా వాళ్ళు ముందుకు తెస్తున్నారు. ఈ కారణం వల్లనే అంతా అయిపోయింది అని చెప్పినటువంటి అనుకూల మీడియా కూడా ఇప్పుడు కొంచెం మళ్ళీ గొంతు మార్చటం మనము చూస్తాం. కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి బీజేపీ అనుకూల పార్టీలను ఓడించాలని పిలుపు ఇవ్వడం, షర్మిల వెళ్ళి కాంగ్రెస్ పార్టీని చురుకెత్తిస్తారనే మాటలు రావడం, ఇవి కూడా బీజేపీ స్పందనకు కారణమవుతున్నాయి.